నీకు ఇచ్చిన రక్షణను బట్టి ఆనందించాలి. అంతేగాని ఉసూరు మొహోడు ఊరెళ్తుంటేనంట ఏడుపు కొట్టుడు ఎదురొచ్చాడంట. ఉసూరు మొహోడు ఊరెళ్తానికి బయలుదేరాడంట, ఏడుపు కొట్టుడు వీడికి ఎదురొచ్చాడంట. అబ్బా భలేగా ఉంది వీళ్ళు వ్యవహారం, ఇంకా సూపర్ ఇక. సో చాలామంది ఉసూరుమంట ఏడుపు కొట్టు మొహాలు వేసుకొని, రక్షణ పొందానండి, వెళ్తున్నానండి చర్చికి, ఏం అర్థం కావట్లేదండి, పరిస్థితులు ఏం బాగాలేదండి. నువ్వు ఏడుపు మొహం మానే ముందు నువ్వు ఏడుపు మొహం తీసేయి, నిరాశ తీసేయి. నా ప్రభు నాతో ఉన్నాడు, నాలో ఉన్నాడు. ఎస్ ప్రభువా, నన్ను నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. మీరిచ్చిన రక్షణను బట్టి నేను ఆనందిస్తున్నానయ్యా. ప్రభువా, మీ రక్తాన్ని నా కోసం కార్చి నన్ను కొన్నారయ్యా, నన్ను నీ సొత్తుగా చేసుకున్నారు, నేను నీ బిడ్డను కదా. సో ఎలాంటి పరిస్థితుల్లో నేను నువ్వు ఆయన బట్టి ఆనందించడం నేర్చుకో, అప్పుడు నీకేం కావాలో అన్నీ ఆయన ఇస్తాడు. ఆమేన్. నువ్వు ఆయన బట్టి ఆనందించకుండా నేను డబ్బు ఉంటే ఆనందంగా ఉంటా, బంగారం ఉంటే ఆనందంగా ఉంటా, నా సమస్యలన్నీ తీరిపోతే.